Welcome to Clear Land Property channel. Clear Land Property ఛానల్కు తమకు ఆత్మీయ స్వాగతం. మనం ఇప్పుడు ఏదైతే ల్యాండ్ విజిట్ చేయబోతున్నామో ఈ ల్యాండ్ వచ్చేసి టోటల్ 17 ఎకర్స్ అండి. మొత్తం 17 ఎకరాల దానిమ్మ తోట అండి. మనకు 17 ఎకరాలు కూడా ఫుల్ కల్టివేషన్లో ఉంటుందండి తోట. ప్రజెంట్ ప్రతి మొక్క కూడా ఫుల్ క్రాపింగ్లో ఉందండి. మనకు ఈ 17 ఎకరాలకు గాను 4 బోర్వెల్ ఉంటాయండి. ప్రతి బోర్వెల్ కూడా 2.5 ఇంచ్ వాటర్తో ప్రజెంట్ రన్నింగ్లో ఉంటాయండి. 17 ఎకరాలకు గాను సింగిల్ ఓనర్ అండి. జనరల్ ప్రాపర్టీ ల్యాండ్ ఇది. మనకు ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి కర్ణాటక స్టేట్, బళ్ళారి డిస్టిక్, Siruguppa తాలూకు సంబంధించిన ల్యాండ్ అండి. ల్యాండ్ విషయానికి వచ్చేసరికి చాలా అద్భుతంగా ఉంటుందండి ల్యాండ్. ఫుల్ క్రాపింగ్లో ఉంటుందండి తోట కూడా.